Welcome to మన ప్రజా సమస్య న్యూస్. హన్మకొండ జిల్లా పరకాల వ్యవసాయ మార్కెట్లో యూరియా కోసం చెప్పులను క్యూ లైన్లో పెట్టి రైతులు, మహిళా రైతులు అవస్థలు. యూరియా కోసం ఉదయం నుండి పడిగాపులు కాస్తూ రైతుల అవస్థలు. పొలం పనులు వదులుకొని రోజంతా తిప్పలు పడితే రెండు యూరియా బస్తాలే ఇస్తున్నారని రైతులు, మహిళా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పది రోజులు అయితే తిరగబట్టి మేము మధ్య తరగతి మనుషులం, మాకు పిండి బత్తాలు లేక ఇబ్బంది అవుతుంది. మేము పంట కూడా విక్కోవాలా వేయకపోవాలా? ఓ బస్సులని లంజ బస్సులు అని పెట్టి ఆ లంజ బస్సుల కొరకు ఇప్పుడు మమ్మల్ని గోసపుచ్చుకుంటాం. ఇది తీయని లేకుంటే లేదు, సప్పుడు చెప్పుకుంటాం. ఇక
ఇప్పుడు ఇచ్చిల్లా మరి కూపన్?
ఇప్పుడు ఎక్కడ ఇంకేడ ఇయ్యలేదు. మళ్ళీ తిరిగిపోవుడు అవుతుంది. మొన్న పొద్దుల్లా పోయిన నాలుగు రోజుల కింద తిరిగిపోయినాం, అప్పు లేదు ఇప్పుడు లేదు. ఇక వీళ్ళు చేయబట్టి ఇక జనాలు ఏం చేస్తారో చెప్తారు. ఇక వాళ్ళు ఓ సీరియల్ కానీ పెట్టి ఈడ చెప్పులు అని పెట్టి ఆడబెట్టి ఈడబెట్టి ఇస్తామని పెట్టి ఇట్లా చేస్తాను. జనాలను ఏం చేస్తారో చెయ్యరు. ఓ బస్సులు అని ఉచితం కానీ ఇదని అదని.
నాలుగు రోజులు ఆయా పిండి బస్తాలకు రాబట్టి ఇద్దరా మొగలు ఇద్దరా మొగలము ఒక్క పిండి బస్తా దొరుకుతలేదు మాకు. ఇన్ని రోజులు కేసన్న ఉన్నప్పుడు మాకు ఈ బస్తాల రూటు తెలియదు, లైనుకు లేవు. ఇక ఇట్లా ఆయన వచ్చి ఆయన గెలిచి ఇంకా ఆడోళ్ళకు ఇట్లా గోస పుచ్చుకుంటాడు. ఏమన్నంటే బస్సులు పిరిబడ బస్సులు పావడ పెడితేంది పెట్టకుంటే, ఆ బస్సులు పెడితేంది పెట్టకుంటే మూడు పైసల మూడు రూపాయల బస్సు మూడు రూపాయల బస్సు కిరాయికి నువ్వు రోజు కోటి రూపాయలు పడగొట్టి రైతులకు రెండు లక్షల మాఫీ అన్నావు. రెండు లక్షల మాఫీ మాఫీ చేయలే చేయలేదు. ఇక నేను ఇంత రాజ్యం వెళ్తానని నువ్వు రాజ్యం వెళ్తాను వచ్చినావు. రాజ్యం వెళ్తాను వచ్చి రైతులకు ముంచుతాను. రైతులు దత్తాలు. మేము పంట పెట్టకుంటే, మేము పొలాలు పండకుంటే నువ్వు ఏం తింటావు? నువ్వు ఎక్కడి నుంచి తింటావు? నువ్వు రైతులకు ఏం పెడతావు? మేము అర్ర కష్టపడతాం, మన్ను బుక్కి మన్ను కక్కుతాం. మేము మన్ను బుక్కి మన్ను కక్కుతాను, ఎండల ఏడతాను, వానలు తడుతాను, పిల్లలు జల్లలు ఏడతాను, ఒక్కరికొక్కరు అన్నం దొరుకుతలేదు. దేని కొరకు నువ్వు ఇట్లా ప్రభుత్వం ఎక్కింది? చేతగాని ఉండాలి, పక్కకుండు, ఇప్పటికైనా పక్కకుండు. ఎవడు బలం ఉన్నాడు వెళ్తాడు, బలం తక్కువ రైతుకి ఎక్కి హరి కోసం.